నాకున్న ఒకే ఒక్క పెద్ద బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే పప్పు చారుల్లోకి నంచుకోవడానికి లేకపోతే అస్సలు ముద్దే దిగదు. నాలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో నాకు కామెంట్లో చెప్పండి. అదొక బ్యాడ్ హ్యాబిటే ఏంటి, అందరూ అలాగే తింటారు అని అనే వాళ్ళకి నేను ఈ స్టోరీ చెప్తాను. మా ఇంట్లో మేమిద్దరం, అంటే నేను మా వారు, నాకేమో నంచుకోవడానికి లేకపోతే ఒక్క ముద్ద దిగదు. ఇక మా ఆయనకేమో నంచుకోవడానికి ఏమీ అక్కర్లేదు, ఉట్టిగా పప్పు పప్పు చారు ఏమేసినా ఉట్టిగా తినేస్తారు. సపరేట్ గా ఫ్రై చేస్తే దాన్ని మళ్ళీ విడిగా కలుపుకొని తింటారు. పప్పు చారులోకి నంచుకోవయ్యా బాబు అందుకని చేసింది ఆ ఫ్రై అంటే అవునా సరేలే అని మళ్ళీ దాన్ని రైస్ లో కలుపుకొని తింటారు. నేను సపరేట్ గా ప్రతిసారి చెప్పాలన్నమాట, ఇది నంచుకోండి నంచుకోండి అని. ఇద్దరు ఒకేలా తినే వాళ్ళైతే ఖచ్చితంగా వాదనలు వస్తాయి. ఇలా ఆపోజిట్ గా ఉండే వాళ్ళని జంటగా చేస్తే ఖచ్చితంగా ఏ గొడవలు రావు. మీరేమంటారో నాకు కామెంట్ లో చెప్పండి. అచ్చంగా ఆమ్లెట్ లా కనిపిస్తుంది, కానీ శనగపిండి బియ్య పిండిలో కొంచెం ఉల్లిపాయ పచ్చిమిరపకాయ సన్నగా గ్రేట్ చేసిన అల్లం వేసుకొని జారుడుగా కలుపుకొని ఇలా ఆమ్లెట్ లాగా వేసుకొని నాన్ వెజ్ తినని రోజు మేము ఇదే ఆమ్లెట్ లాగా తింటాము. క్రిస్పీగా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి.